దావీదు మహారాజు అంటున్న మాట, కేడెమును డాలుమును పట్టుకొని నాకు సహాయము చేయుట కొరకే నిలబడి ఉండు అంటాడు. చదవండి వాక్యాన్ని మళ్ళీ ఒకసారి.
కేడెమును డాలును పట్టుకొని
కేడెము డాలుమును డాలును పట్టుకొని
నా సహాయమునకై లేచి నిలువుము.
నా సహాయమునకై లేచి నిలబడు అని దావీదు మహారాజు దేవుణ్ణి అడుగుతున్నాడు. అలాగ అడగడానికి గల కారణం తప్పు లేదని నేను అంటాను. గల కారణం ఏంటంటే, పాత నిబంధనలో దేవుడు వచ్చి ఎవరితో ఉన్న దాఖలాలు లేవు. వచ్చేవాడు, చెప్పేవాడు, బయలుపరిచేవాడు, చిత్తాన్ని వాళ్ళకి చెప్పేవాడు, వెళ్ళిపోయేవాడు, అక్కడితో అది అయిపోయేది. అందుకని ఇప్పుడు దావీదు మహారాజు దేవాతి దేవుడు, పరలోకంలో ఉన్న దేవాతి దేవుణ్ణి అడుగుతున్నాడు, నాకు సహాయము చేయుటకై నిలబడు అని. మళ్ళీ చదవండి, చూడండి వాక్యాన్ని కొద్దిగా చూడండి, జాగ్రత్త చూడండి.
కేడెమును డాలును పట్టుకొని నా సహాయమునకై లేచి నిలువుము.
లేచి నిలవబడు అన్నాడు. అంటే ఈయన ఉద్దేశం ఏంటి? ఆయన ఈయన సహాయం చేయడానికి ఈయన మర్చిపోయాడనో, లేకపోతే కూర్చున్నాడనో, లేకపోతే మరుగుపడ్డాడనో, లేకపోతే ఇలాగ అనేక రకాల రకాలైన పర్యాయ పదాలు వెతుక్కోవచ్చు దీంట్లో. కానీ దావీదు మహారాజు అడుగుతున్న మాట ఏంటంటే, నాకు సహాయం చేయటానికి లేచి నిలబడు అని అంటున్నాడు. ఆమేన్, ఆమేన్. బాగా జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా గ్రహించాలి. పాత నిబంధనలు దేవుడు వాళ్ళతో వాళ్ళలో వాళ్ళ వాళ్ళతో లేడు గనక అలాగ అడగటంలో తప్పు లేదు, ఎలాగన్నా అనుకోవచ్చు దాన్ని. ఆమేన్.
ఆమేన్.
కానీ నూతన నిబంధనకు వచ్చేసరికి అలా కుదరదు. నూతన నిబంధనలో ఉండేసరికి అలా కుదరదు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటవ వచనం నుంచి జాగ్రత్తగా చదువుదాం, జాగ్రత్తగా వినండి. ఇక్కడ ఈ సబ్జెక్ట్ చెప్పుకుని ముగించుకుందాం.
ఇట్లుండగా ఏమందుము?
ఏమంటాం?
దేవుడు మన పక్షమున నుండగా
దేవుడు మన పక్షమునుండగా మనకు మనకు విరోధి ఎవడో?
మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు
తన సొంత కుమారుని అనుగ్రహించడానికి ఆ వెను వెనుక తీయకుండా మన అందరి కొరకు
వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు
ఆయనను అప్పగించాడు.
ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
ఆయనతో పాటు మన సమస్తాన్ని మనకు ఎందుకు అనుగ్రహించడం?
దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద
చూడండి, దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపేవాడెవడు?
నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్పు తీర్చు దేవుడే తీర్ దేవుడే శిక్ష విధించువాడెవడు?
నీతిమంతులకు తీర్పు తీర్చు దేవుడే దేవుడే. శిక్ష విధించేవాడెవడో?
చనిపోయిన యేసు చనిపోయిన క్రీస్తు యేసే.
చనిపోయిన క్రీస్తు యేసే.
అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును,
అంతేకాదు, మృతులలో నుంచి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును,
మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడును
మన కొరకు విజ్ఞాపనమును చేయువాడును ఆయనే.
ఆయనే. క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడెవడు?
క్రీస్తు ప్రేమ నుంచి మనలను వెడబ ఎడబాపేవాడెవడో?
శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా?
శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువు అయినను, వస్త్రహీనత అయినను, ఉపద్రవం ఖడ్గమైనను మనలను ఎడబాపునా?
ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వదకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము.
ఇందులో గూర్చి రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వదకు సిద్ధమైన గొర్రెలు అని మేము ఎంచబడిన వారము అయినను
అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా
మనలను ప్రేమించిన వారి ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాము.
మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవునవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను
మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోనువైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను
మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి
మన ప్రభు అయిన యేసు క్రీస్తునందలి
దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవని
దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరమని.
రూఢిగా నమ్ముచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వినాలి. దావీదు మహారాజు దేవుణ్ణి బ్రతిమలాడుతున్నాడు, నాకు సహాయం చేయటానికి నువ్వు కేడెము డాలును పట్టుకుని నాకు సహాయం చేయటానికి లేచి నిలబడు అని. అలాగూ అనడానికి తప్పు లేదేమో అని నేను అనుకుంటాను, ఎందుకంటే అప్పుడు దేవుడు వాళ్ళ దగ్గర ఉండేవాడు కాదు. కానీ నూతన నిబంధన వచ్చేసరికల్లా దేవుడు మన దగ్గర లేడు అనే మాట అబద్ధం, దేవుడు మన దగ్గర ఉన్నాడు అనే మాట సత్యం.
స్తోత్రం.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం.
పాత నిబంధనలో మనుషుల దగ్గర దేవుడు ఉండేవాడు కాదు. దేవుడు వచ్చి మాట్లాడి వెళ్ళిపోయాడు. మళ్ళీ చెప్తున్నాడు వినండి, పాత నిబంధనకి నూతన నిబంధనకి తేడా అదే. పాత నిబంధనలో దేవుడు వచ్చి వెళ్ళిపోయేవాడు, నూతన నిబంధనలకు అది కుదరదు. దేవుడు మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు.
స్తోత్రం.
ఆమేన్. లేడు అనటానికి కుదరదు, లేడు అనటానికి లేదు, లేడు అనటానికి నోరు మెదపకూడదు.
అవకాశం.
ఆమేన్, హల్లెలూయా. చూడండి, గమనించండి, మళ్ళీ ముప్పై మళ్ళీ చదవండి. చూడండి, దీంట్లో చాలా విషయాలు ఉన్నాయి, ఎంతవరకు అయితే అంతవరకు నేర్చుకుందాం.
ఇట్లుండగా ఏమందుము?
ఇలా ఇలా ఉండగా మనం ఏమంటాం?
దేవుడు మన పక్షమున నుండగా
దేవుడు మన పక్షాన ఉండగా ఉన్నాడా వెళ్ళిపోయాడా?
మనకు విరోధి ఎవడు?
దేవుడు మన పక్షాన ఉండగా అనగా ఉన్నాడా వెళ్ళిపో హలో మా మాట్లాడండి అమ్మా. దేవుడు మన పక్షాన ఉండగా అన్నాడా అంటే ప్రజెంట్ టెన్సా, పాస్ట్ టెన్సా, ఫ్యూచర్ టెన్సా? Present tense. ఇది అప్పుడు ప్రజెంట్ టెన్సే, ఇది రాస్తున్నప్పుడు ప్రజెంట్ టెన్సే, ఇప్పుడు ప్రజెంట్ టెన్సే, మన తర్వాత తరము వారికి కూడా ప్రజెంట్ టెన్సే ఇది.
ఆమేన్. అందుకు అల్ఫాయు ఒమేగాయు అన్నవాడు అన్నాడు, ఉన్నవాడును అనువాడును అన్నాడు బైబిల్లో. అప్పుడు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, ఇక ముందు కూడా ఉంటాడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మన పక్షాన ఉండగా దేవుడు మన విడిచి వెళ్ళిపోలేదు, దేవుడు మనతో ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. దేవుడు మన విడిచిపెట్టి వెళ్ళలేదు, దేవుడు మనతో ఉన్నాడు, మన మధ్యన నివసిస్తున్నాడు, మన మధ్యన సంచరిస్తున్నాడు. మనం అనాథులం కాదు. చదవండి ఆ మాట. నేను వెళితే ఆదరణకర్తను పంపుతాను. చదువు ఆ మాట చదువు. ఆయన మిమ్మల్ని విడవడు, ఎడబాయడు.
యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదిహేను నుంచి. మీరు నన్ను ప్రేమించిన ఎడల
యోహాను పద్నాలుగు పదిహేను చూడండి.
మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు.
ఆ ఆ ఆ
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
ఆ ఆ అనగా ఆ ఆ ఆ ఆ ఆ ఆ
లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును.
మీతో కూడా నివసిస్తాడు, మీలో ఉంటాడు, మిమ్మల్ని అనాథులుగా ఉండడు, మీ యొద్దకు వస్తాను.
మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడూనూ చూడదు.
కొంతకాలం అయిన తర్వాత లోకము మరి నన్ను ఎన్నడూ చూడదండి. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు వస్తాడు, ఆదరణకర్త వస్తాడు, పరిశుద్ధాత్ముడు వస్తాడు. పరిశుద్ధాత్ముడు దేవుడా కాదా చెప్పాలి. పరిశుద్ధాత్ముడు దేవుడా కాదా? ఆత్మ యేసుక్రీస్తుదా కాదా? ఆత్మ యేసుక్రీస్తు వారి ఆత్మ కాదా? యేసుక్రీస్తు వారు తండ్రా కాదా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకటే అని బైబిల్లో పలుమార్లు చాలాసార్లు మీకు బోధిస్తూ వచ్చాను. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ దేవుడు, దేవుని యొక్క ఆత్మ అని బైబిల్లో రాస్తాం. ఇప్పుడు ఆత్మ వచ్చి మీలో మీతో నివసిస్తాడు, మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టదు అని చెప్పారు. ఆమేన్. అంటే ఇప్పుడు ఇప్పుడు దానికి అర్థమైంది, ఆత్మ చేత అభిషేకించబడిన వాళ్ళంతా, ఆత్మ చేత అభిషేకించబడిన వాళ్ళంతా దేవుడు వాళ్ళల్లో నివసిస్తున్నాడు కనుక వాళ్ళు తల్లి తండ్రి చుట్టాలు బంధువులు లేనటువంటి వాళ్ళు కాదు, వాళ్ళు అనాథులు కాదని చెప్తున్నాడు బైబిల్. ఆమేన్, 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 హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మ మన మధ్యన నివసిస్తుందని, ఆత్మ మనతో ఉందని, ఆత్మ మనలో ఉందని, ఆత్మ మన నడిపిస్తుందని, ఆత్మ ఉండటం వల్ల మనం అనాథులు కాదని బైబిల్ చెప్పగానే చెబుతుంది బైబిల్. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు దేవుడు ఎక్కడున్నాడు?
చదవండి ఆ వాక్యాన్ని మళ్ళీ ఒకసారి. యోహాను సువార్త పద్నాలుగు పదిహేను.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును.
అనగా
లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక
లోకస్తులు ఆయనను చూడరు, ఆయనను చూడదు, ఆయనను ఎరగదు కనుక ఆయనను పొందటానికి ఇష్టపడదు.
ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు,
మీరు ఆయన తెలుసు,
ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును.
మీతో నివసిస్తాడు. అంటే అర్థం ఏంటి? మీలో మీతో అంటే మీనింగ్ ఏంటి? వినాలి. దావీదు ఏమంటున్నాడు? దావీదు దేవుణ్ణి ఏమడుగుతున్నాడు? నాకు సాయం చేయడానికి లేచి నిలబడాలి, కేడమును డాలును పట్టుకొని రా అని దేవుణ్ణి అడుగుతున్నాడు. దేవుడు ఎక్కడున్నాడు అప్పుడు? దావీదు అడిగినప్పుడు పాత నిబంధనలు దేవుడు ఎక్కడుండేవాడు? పరలోకంలో ఉండేవాడు, ఇక్కడ ఉండేవాడు కాదు. పరలోకంలో ఉన్న దేవుడు, ఆ దేవుడు సాయం కొరకు అడిగాడు దావీదు. కానీ నూతన నిబంధనకు వచ్చేసరికల్లా దేవుడు ఎక్కడున్నాడు తెలుసా? మన మధ్యనే ఉన్నాడు. ఆమేన్. తో లో ఈ రెండు మాటలకి గల మీనింగ్ చాలాసార్లు చెప్పాను, మళ్ళా చెప్తున్నాను వినండి. లో అంటేనేమో ఆత్మను పొందుకున్న వాళ్ళలో నివసిస్తున్నాడు. తో అంటేనేమో ఆత్మ పొందుకోలేని వాళ్ళతో దేవుడు ఉన్నాడు. అంటే ఎందుకు? ఆయన తలుపు తడుతున్నాడు, తలుపు తీస్తారేమోనని, వాళ్ళు ఏమన్నా నన్ను ఆహ్వానిస్తారేమో, నేను లోపలికి వద్దామని మన తలుపు తట్టుచున్నారు. ఎవరైతే తలుపులు తీస్తారో వాళ్ళలోకి నా దేవుడు రావడానికి వాళ్ళతో పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు. ఆమేన్. తో లో అనే రెండు పదాలు చాలా జాగ్రత్తగా వినాలి. లో అంటేనేమో అభిషేకించబడిన వాళ్ళు, తో అంటేనేమో అభిషేకము లేని వాళ్ళతో దేవుడు ఉండి వాళ్ళు అడుగుతారేమో లోపల వద్దామనే ఆశతో వాళ్ళతో ఉంటున్నాడంట దేవాతి దేవుడు. ఆమేన్. దేవుడు ఎక్కడున్నాడు ఇప్పుడు చెప్పాలి? దేవుడు ఎక్కడున్నాడు? దావీదు అడిగినప్పుడు దేవుడు ఎక్కడున్నాడు? పైన ఉన్నాడు. ఇప్పుడు నూతన నిబంధన దేవుడు మనతో మనలో నివసిస్తున్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందుకు మళ్ళీ అడక్కనండి, ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచ్చిన రోమ రోమీయులకు రాసిన పత్రిక.
ఇట్లుండగా ఏమందుము?
ఇలాగుండగా ఏమంటాం?
దేవుడు మన పక్షమున ఉండగా
దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడైనా ఉన్నాడా?
మనకు విరోధి ఎవడు?
ఆమేన్, హల్లెలూయా. వినాలి, వినాలి, జాగ్రత్తగా వినాలి చెప్పే విషయాన్ని. ఇప్పుడు పాత నిబంధనలో కీర్తన గ్రంథంలో చదివాం. ఏమని? కేడము డాలు పట్టుకుని నాకు సహాయం చేయడానికి లేచి నిలబడు అని దావీదు అంటే నాకు అర్థమేంటి? వినాలి. దావీదు కష్టంలో ఉన్నాడనా? కష్టంలో ఉన్నాడనా? లాభంలో ఉన్నాడనా? కష్టంలో ఉన్నాడు కనుకనే దేవుని సహాయం అడుగుతున్నాడు. అవునా? కేడము డాలు పట్టుకో రా, లేచి నిలబడు అన్నాడంటే ఈయనకి ఏదో అవసరం వచ్చిందనే కదా, దావీదుకి అవసరం వచ్చిందనే కదా. వినవలసిన విషయం జాగ్రత్తగా జాగ్రత్తగా విన వినవలసినది ఏంటంటే, పాత నిబంధన దేవుడు ఆకాశంలో ఆయన పరలోకంలో ఉన్నాడు కనుక సహాయం సహాయం కోరుతున్నాడు దావీదు. కానీ నూతన నిబంధనలో చెబుతున్న మాట ఏంటి తెలుసా? దేవుడు ఎక్కడున్నాడో ఆత్మ పొందుకున్న వాళ్ళలో ఉన్నాడు. దేవుడు ఎక్కడున్నాడో ఆత్మ పొందుకోలేని వాళ్ళతో ఉన్నాడు. ఉన్నారా? ఇప్పుడు దేవుడు ఎక్కడ ఉన్నాడు చెప్పండి. దేవుడు ఎక్కడున్నాడు అని అడుగుతున్నాను. లో అంటే ఎవరిలో? తో అంటే ఎవరితో? అవునా? అంటే ఇప్పుడు దేవుడు ఎక్కడున్నట్లు లెక్క? మనతోనే, మనలోనే ఉన్నాడు. అవునా? దేవుడు ఏమన్నా అక్కడ ఉన్నాడా? పరలోకంలో లేడుగా. ఇప్పుడు దావీదులాగా ఏదైనా సహాయం కావాలనుకో, దావీదులాగా ఏదైనా శ్రమ వచ్చి పడింది అనుకో, దావీదులాగా ఏమైనా ఉపద్రవం వచ్చి పడింది అనుకో, ఇక దేవా లేచి నిలబడు, రా నాకు సహాయం చేయి అనక్కర్లా. అందుకే ఇక్కడ ముప్పై ఒకటిలో ఏం చెప్తాడు తెలుసా? చదువు మళ్ళీ ముప్పై ఒకటి.
ఇట్లుండగా ఏమందుము?
ఇలాగుండగా ఏమందుము?
దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు?
దేవుడు మన పక్షమునుండగా ఎవడన్నా ఉన్నాడా ఇంకా విరోధి? ఎక్కడున్నాడంటే దేవుడు? చెప్పాలి, ఎక్కడున్నాడంటే దేవుడు మన పక్షాన ఉండగా. ఆమేన్, ఆమేన్. అప్పుడు దేవుని దేవుడు దేవాది దేవుడు పరలోకంలో ఉన్నాడు, నా పక్షాన నువ్వు నిలబడని దావీదు గో గోజాడుతున్నాడు. కానీ నూతన నిబంధనలో దేవుడు మన అనాథునిగా విడిచిపెట్టకుండా మనలో మనతో ఉండి ప్రభు అయిన దేవుడు మన పక్షాన నిలబడుతున్నాడు. ఆమేన్, ఆమేన్. ఇప్పుడు దేవుడు ఎక్కడున్నాడయ్యా అని ఎవరన్నా కనుక నన్ను అడిగాడు అనుకో, ఏయ్ నీకు లే కళ్ళు లేవా? దేవుడు ఎక్కడ ఉన్నాడని ఎవరన్నా అడిగితే, కళ్ళు లేవు నీకు, దేవుడు నా పక్షాన ఉన్నాడు అని నేను చెప్పగలను. ఆమేన్, ఆమేన్.